Welcome to my YouTube channel EthnoBotany. So ethno అంటే ఆదివాసీ గిరిజనుల యొక్క బాటనీ అండి నా ఛానల్. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. సో ఈరోజు కొత్త పుష్పం గురించి, ప్లాంట్ కోసం పరిచయం చేయబోతున్నాను మీకు. సో ఈ పుష్పం పేరు ఆరే పువ్వు అంటారు, దార్హుపుష్పిక అంటారు common name. So botanical name, scientific name అయితే Woodfordia fruticosa అంటారండి. సో ఇది ఫ్యామిలీ లితేసి ఫ్యామిలీకి చెందింది. వీటి ఉపయోగాలు తెలుసుకుందామండి. సో ఎలా తింటారు కూడా మీకు మా ఆదివాసీ గిరిజనులు మీకు చూపిస్తున్నాం ఈ వీడియోలో. ఇలా తింటారండి, చాలా వెరీ టేస్ట్గా ఉంటుంది, తీయగా ఉంటుంది. సో వీటి యొక్క ఉపయోగాలు తెలుసుకుందామండి. నోటిపూత వ్యాధులు లాంటివి, అలాగే అల్సర్ లాంటి వ్యాధులకి, అలాగే జాండీస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకండి, స్టమక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకండి, లివర్ ప్రాబ్లం, సో అలాగే మలబద్ధకం నుంచి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే అస్తమా లాంటి వ్యాధులకి అనమాట, గజ్జి దురద.